Hi viewers, Pham Shan Chau ఎవరైనా విన్ఫాస్ట్ అని ఎలక్ట్రిక్ వెహికల్కి సంబంధించి వియత్నాంలో మంచి బ్రాండ్ అనమాట. వీళ్ళ వెహికల్స్ అటు వియత్నాంలో ఇటు ఇండోనేషియాలో బ్రహ్మాండంగా అమ్ముడుపోతూ ఉంటాయి. ఆల్రెడీ మన ఇండియాలో కూడా ఈ మిడ్ సైజ్ ఎస్యూవి అన్నట్టు sports utility vehicle medium range అన్నట్టు దానిలో ఆల్రెడీ ఇక్కడ ప్రయోగాలు నడుస్తూనే ఉన్నాయి. దాని మీద I mean ఇక్కడ ఇంపోర్ట్ చేసేసి ఇక్కడ డీలర్షిప్ వాళ్ళకి అప్పచెప్పాలి కాబట్టి ముందు వచ్చేసి మన గవర్నమెంట్ మొత్తం లెక్కలు చెప్పాలి దానికి సంబంధించి ఎలా ఏంటని అలా మొత్తం రీసెర్చ్ నడుస్తూ ఉంది. మన రోడ్ల మీద ఎలా ఉంటుంది ఏంటి, ఎందుకంటే వన్స్ అది స్టార్ట్ అయిన 9 సెకండ్లలో 0 నుంచి 100 కిలోమీటర్ పర్ అవర్కి వెళ్ళిపోయింది. అంటే వన్స్ అది స్టార్ట్ చేసిన 9 సెకండ్లలో 100 కిలోమీటర్ అందుకునిద్ది అనమాట, అంత ఫాస్ట్. ఎలక్ట్రికల్ వెహికల్స్లో ఈ రేంజ్లో వేరే ఏ వెహికల్ లేదు వరల్డ్. ఈవెన్ టెస్లా అని అంటారేమో, టెస్లా రేంజ్ వేరు, దీని రేంజ్ వేరు, దీని అమౌంట్ ఎక్కడ, దాని అమౌంట్ ఎక్కడ. సో ఆ వేలో ఈవెన్ ఈ మీడియం రేంజ్లో వచ్చే చూసుకుంటున్నప్పుడు ఒక హ్యూండాయ్ కానీ, హోండా కానీ, మారుతి కానీ ప్రతి బ్రాండ్ ఏదైతే ఉందో అన్నిటి కూడా ఇది ఫుల్ కాంపిటీషన్ ఇచ్చేలాగా ఉంది. ఇటువంటి కంపెనీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి పెట్టుబడులు పెడితే ఎలా ఉండేది చెప్పండి. ఆల్రెడీ కియా కార్ల పరిశ్రమ మన రతనాల సీమ రాయలసీమలోకి తీసుకొచ్చున్నారు. కరువు సీమ అన్న వాళ్ళు ఎవరైతే అంటున్నారు కరువు సీమని, కరువు సీమ కాదురా బాబు, పరిశ్రమల సీమ అన్నట్టుగా దానిని తయారు చేస్తున్నాడు Chandrababu నాయుడు అని చెప్పేసి అన్నారు. అలాగే ఉంది ఆ శ్రీ సిటీ కానీ ఇప్పుడు కియా కానీ లైక్ ఇలా 2019 నుంచి 2024 వరకు చంద్రబాబు గారు కంటిన్యూ అయినట్టయితే అసలు అద్భుతం జరిగి ఉండేదండి AP లో మాత్రం. సరే పాయింట్కి వస్తున్నా. ఆల్రెడీ మన చంద్రబాబు నాయుడు సైతం చెప్పున్నారు, మీ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాలని మాకు ఉంది, కానీ ఆ భూతం ఇంకా ఉంది, ఆ భూతాన్ని చూస్తే మా వల్ల కావట్లేదు అని చెప్పేసి అన్నారు, అంటున్నారు వాళ్ళు. సో ఆ భూతం అనేది లేకుండా చేస్తా అన్నాడు. ఎవరు ఆ భూతం అంటే జగన్మోహన్ రెడ్డి. అంటే జగన్మోహన్ రెడ్డి లేకుండా చేస్తారా? కాదు, అక్కడ వైసీపీ, అక్కడ వైసీపీ అనే రాజకీయ పార్టీ ఉంది. వీళ్ళు రేపు రోజు అధికారంలోకి వచ్చినా రాకపోయినా పార్టీ అనేది ఉన్నప్పుడు ఏదో ఒక విధంగా అడ్డుపుల్లలు వేస్తూనే ఉంటారు. Then ఏం చేయాలి చెప్పండి. సో ఇదే ఈరోజు చంద్రబాబు గారి ముందున్నటువంటి ఒక పెద్ద హడ్డిల్. అయినా సరే మీ మీద నమ్మకంతో మేము వస్తాము అని వీళ్ళే వచ్చినారండి. పామ్ సంచౌ వీళ్ళే వచ్చున్నారు, ఆ విన్ఫాస్ట్ కంపెనీ CEO అతను. వాస్తవానికి వీళ్ళు తమిళనాడులోని తూత్తుకుడి దగ్గర శంకుస్థాపన కూడా చేశారు. మరి ఏమైందో ఏంటో ఇక్కడికి వచ్చారు. కారణం చెప్పనా, చంద్రబాబు గారు అంటేనే ఓ రకంగా పరిశ్రమలకు సంబంధించి ఫ్రెండ్లీ సీఎం అన్నట్టు.
ఎకో ఫ్రెండ్లీ అన్నట్టు ఒక కంపెనీ ఏదైనా పెడుతున్నప్పుడు ఎకో ఫ్రెండ్లీలా ఉండిద్ది, పొల్యూషన్ ఏముండదురా అన్నట్టు. ఇండస్ట్రీస్ అన్నప్పుడు Chandrababu నాయుడు అనే వ్యక్తి, ఇన్వెస్ట్మెంట్లు అన్నప్పుడు Chandrababu నాయుడు అనే వ్యక్తి ఆల్వేస్ ఫ్రెండ్లీ ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేస్తాడు ఆ మనిషి. రాయితీలు ఇవ్వటం కానీ, ల్యాండ్ ఇవ్వటం కానీ, తర్వాత సింగిల్ విండో దానికి సంబంధించి పర్మిషన్స్ అంటారు చూసారు, లైక్ అలా. గతంలో ఆ డిపార్ట్మెంట్ ఈ డిపార్ట్మెంట్ అటు ఇటు ఉండేది. ఇప్పుడు అలా I mean గతంలో ఆయన ఉన్నప్పుడు కూడా జస్ట్ ఒకే చోట అన్ని పర్మిషన్స్ అన్నట్టు అనమాట. అన్ని డాక్యుమెంట్స్ కరెక్ట్గా okay right granted permission. So వీళ్ళు రెడీగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో. మరి వీళ్ళు కోరుకున్న చోట ల్యాండ్ ఇస్తారా, Chandrababu గారు చెప్పిన చోట వీళ్ళు కంపెనీ పెడతారనేది చూద్దాం. ఎందుకంటే ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి ఎలక్ట్రికల్ వెహికల్స్ ఈవీ, రెండు బ్యాటరీ తయారీ కూడా. సో రానున్న రోజుల్లో ఆల్మోస్ట్ మొత్తం కూడా ఇక ఎలక్ట్రిక్ వెహికల్స్ అన్నప్పుడు బ్యాటరీయే కదా మెయిన్. ఛార్జింగ్ పెట్టుకుంటే ఖతం, ఇంకా అది సూపర్ కదా. సో బ్యాటరీ కెపాసిటీ కూడా పెంచగలిగితే వన్స్ ఒకసారి ఛార్జింగ్ చేసుకుంటే ఇదిగో 100 కిలోమీటర్ 200 కిలోమీటర్ కదా బాబు, ఏకంగా 500 నుంచి 1000 కిలోమీటర్ కూడా మీరు వెళ్ళొచ్చు అనుకుంటే సూపర్ కదా. ఆ రకం బ్యాటరీ కెపాసిటీ పెంచగలగాలి. సో అది ఇప్పుడు AP లో ఎక్కడ పెడతారన్నది అంత ఎదురు చూస్తూ ఉన్నారు. ఆల్మోస్ట్ AP కి వచ్చినట్టే లెక్క. ఏది విన్ ఫాస్ట్ అనే కంపెనీ. వన్స్ ఇది AP కి వచ్చిందంటే ఇక భారతదేశ వ్యాప్తంగా ఎలక్ట్రికల్ వెహికల్స్ దానికి సంబంధించి ఒక విప్లవమే. ఇది అయిపోయిందా? Next Bharat Petroleum Corporation Limited BPCL, వీళ్ళకి పెట్రోకెమికల్స్ రిఫైనరీ వీటికి సంబంధించి ఒక చోట పెట్టాలనుకుంటూ ఉన్నారు. 60,000 కోట్లు ఏంటి ఆ పెట్టుబడికి సంబంధించి. ఆల్రెడీ మహారాష్ట్ర వాళ్ళు, గుజరాత్ వాళ్ళు, మిగతా రాష్ట్రాలు గట్టిగా ట్రై చేస్తున్నాయి. చెప్పా కదా మీకు ఇందాకే, ఇండస్ట్రీస్ ఫ్రెండ్లీ అని చెప్పేసి సీఎం అని వచ్చారు, కలిశారు. ఫీజిబిలిటీ ఎంత? సో అంటే మీరు పెడతానికి సంబంధించి దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, ఎక్కడ పెడతారు, ఆ తర్వాత అసలు ఎలా ఉండిద్ది ఏంటి, పొల్యూషన్ మళ్ళీ ఉండకూడదు కదా, అండ్ ఎంప్లాయ్మెంట్ అనేది ఎంతమంది కల్పిస్తారు, లోకల్ వాళ్ళకి ఎంత, నాన్ లోకల్ వాళ్ళకి ఎంత, అండ్ రాష్ట్రం సంబంధించి దీనివల్ల వచ్చే ఉపయోగం ఎంత, ఇవన్నీ చూసుకోవాలి కదా. సో డీటెయిల్ రిపోర్ట్ ఏమని చెప్పేసి అడుగున్నాడు ఈయన. ఈవెన్ ఈ బీపీసీలకు సంబంధించి ఎవరైతే ఉన్నారో చైర్మన్ I think Krishna Kumar, ఆయన కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు ఇక్కడ పెడతానికి. కొంతమంది వార్తలు రాస్తారు అసలు పిఠాపురానికట ఆ కంపెనీని పట్టుకెళ్తాట అసలు పిఠాపురం దశ తిరిగిద్ది, దేశవ్యాప్తంగా పవన్ కళ్యాణ్ పేరు వినపడిద్ది. సెన్స్ ఉందా అసలు ఆ వార్తలు ఇచ్చే వాళ్ళకి? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు ఉన్నాడు. ఒక పెద్ద కంపెనీ వస్తున్నప్పుడు అది ఎక్కడ పెడితే బాగుండిద్ది, ఎలా ఏంటి అనేది ఆయన కంపెనీలో డిస్కస్ చేస్తారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ అడిగాడు, బట్ Chandrababu నాయుడు అడిగాడు పిఠాపురం వద్దన్నాడు అంటే నెగిటివ్ వెళ్ళదండి.
కొంచెం బాధ్యతాయుతంగా జర్నలిజం చేయండి. సో పాయింట్కి వస్తున్నా. ఇప్పుడు ఈ బీపీసీఎల్ వచ్చేటప్పటికి ఏంటిది, central government, Bharat petroleum corporation limited, దీని జోలికి ఎవడు రాలేడు. అంటే నేనేమంటానంటే గవర్నమెంట్ మారినా దీని నుంచి గెలిగితే గో బగిలిద్ది. బట్ మా విన్ఫాస్ట్ వాళ్ళు అలా కాదుగా, వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు అయినా. మరి వాళ్ళ సంగతి ఏంటి? ఎందుకంటే కియా కార్ల పరిశ్రమ విషయంలో కూడా ఆ కార్ల పరిశ్రమ పెడుతున్నప్పుడు టీడీపీ హయాంలో అసలు అది ఫెయిల్ అయిపోయింది, అసలు అది వేస్ట్ అద్దె దీని అన్నారు ఈ వైసీపీ వాళ్ళు. దానికి తోడు భూములు ఎవరైతే కియా కార్ల పరిశ్రమకి ఇచ్చున్నారో ఆ భూములకి సరైన పరిహారం రాలేదని మళ్ళీ వెనక్కి తీసుకుంటారు. అంటే ఎంత రోతగా అంటే కియా కార్ల పరిశ్రమ వాళ్ళకి భయం వేసింది ఒక రకంగా. గవర్నమెంట్ ఓడిపోగా అంటే చంద్రబాబు గవర్నమెంట్ పోగానే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ రాగానే భయం వేసింది వాళ్ళకి, వీళ్ళు ఏం చేస్తారు ఏంట్రా బాబు అని. Then కూల్గా ఏం రెడ్డి అనే పేరుని హైలైట్ చేస్తూ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడే మేము ఒప్పుకున్నామని, ఇదిగో ఇప్పుడు చంద్రబాబు నాయుడు సమయంలో వచ్చామని ఇంకా రకరకాలుగా చేసి ఏం చేశారు, ఆ క్రెడిట్ను వైఎస్ఆర్కి ఇచ్చేసి మా వల్ల వచ్చింది ఇది అని చెప్పేసి హడావుడి చేశారు. అయినా సరే సెన్స్ లేకుండా ఆనాడు హిందూపురం ఎంపీ రామ్ మాధవ్ ఎవరు ఉంటారు కదా పోలీస్ నుంచి ఈనాడు, అతనైతే ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు అంతనేమో కియా కార్ల పర్సన్ పాజిటివ్లో మాట్లాడుతుంటే ఇతను వచ్చి నెగిటివ్ వేలేదో మాట్లాడేటప్పుడు మీరేమో పెద్ద పెద్ద ఉద్యోగాలను బయట వాళ్ళకి ఇచ్చారు, ఏడున్న వాళ్ళు కూలీ నాలి చేసుకున్న చిన్న చిన్న ఇచ్చున్నారు, అసలు ఏంది ఇది అద్దెని ఇదే వాళ్ళు బిత్తర పేరు, వీళ్ళేంట్రా బాబు అని. సో ఇప్పుడు విషయం ఏంటంటే నేను చెప్తున్నాను వీడియో మొత్తం మీద కూడా, Chandrababu నాయుడు వచ్చారు, పెట్టుబడులు తీసుకొస్తున్నారు, లేదు ఆయన తీసుకున్నట్లు అవే వస్తున్నాయి అని అనుకుందాం. ఇంకా రావాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఇంకా రావడానికి రెడీగా ఉన్నారు. కానీ ఎక్కడ ఏ మాత్రం గవర్నమెంట్ మారినా, ఒకవేళ గవర్నమెంట్ మారకపోయినా రేపు ఈరోజు ప్రతిపక్ష హోదా లేదు వాళ్ళకి, తర్వాత ప్రతిపక్ష హోదా వచ్చినా వాళ్ళు చేసే అరాచకాలు మామూలుగా ఉండవు. సో మాకు ఎలా రక్షణ కల్పిస్తారు అన్నదే ఈరోజు చాలామంది ఆయన క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. అందరూ కూడా ఇవ్వాల్సిన క్లారిటీ ఇస్తూనే ఏ రకంగా వైసీపీని పాతలంగా తొక్కబోతున్నారో, భూతాన్ని అంతమొందిస్తామని చెప్పారు కాబట్టి ఆ వైసీపీ అన్న భూతం లేకుండా ఏం చేయబోతున్నారో, జగన్ అనే వ్యక్తి అసలు రాజకీయాల్లోకి మరలేక పోటీ చేయడానికి వీలు లేకుండా ఆయన మీద ఉన్న కేసుల విషయంలో విచారణ ఎలా సాగుతుంది, త్వరలో ఆయన ఎలా జైలుకి వెళ్తాడు ఏంటని. ఎందుకంటే రీసెంట్గా 2 సంవత్సరాల పైబడి శిక్ష వరకు పడింది అనుకుందాం, వాళ్ళు ఆ టైం పీరియడ్ ఎంతైతే ఉందో జైలు శిక్ష ఆ టైం పీరియడ్ దానిపైన 6 సంవత్సరాల వరకు ఎన్నికల్లో పోటీ చేయకూడదు. జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి ఈడీ కేసులు, సిబిఐ కేసులు ఇవన్నీ తీసుకుంటూ పోతే ఈయన గనక ఈ కేసుల్లో దోషని తేలితే మినిమంలో మినిమం 20 సంవత్సరాలు జైల్లో ఉంటాడు. ఇంకా రాజకీయ జీవితం ముగిసిపోయినట్టే కదా. ఇక వైసీపీ వాళ్ళు కాంగ్రెస్లోకో బీజేపీలోకో టీడీపీలోకి రాక తప్పదు, జనసేనలోకి వెళ్ళక తప్పదు. సో విషయం ఏంటి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ఎవడో ఆపలేడు. Chandrababu నాయుడు అనే ఒక వ్యక్తి భూతాలు అవతలని అనుకుంటే ఆ భూతాల్ని పట్టుకొని బంధించే ఒక మాంత్రికుడు అనుకోండి. ఇండస్ట్రీస్ వస్తున్నారు అనుకుంటే వాళ్ళ ఫ్రెండ్లీగా ఉండే ఒక దిశానిర్దేశం చేసే ఒక గొప్ప శక్తి అనుకోండి. ఏపీని మాత్రం అభివృద్ధిని ఎవడు ఆపలేడు. పెట్టుబడిని స్వర్గధామంగా AP ఉంటుంది. ఇక క్యూ కట్టి పెట్టుబడులు వస్తాయి, AP అభివృద్ధిలో దూసుకుపోతుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో ఆల్రెడీ నితిన్ గడ్కరీతో మాట్లాడుతున్నారు. హైవేలు కానీ, అమరావతి చుట్టూతో వచ్చేసి రింగ్ రోడ్ కానీ, ఇంకా remaining Amaravati connectivity points state మొత్తం నుంచి అటు ఎటు మొత్తం పక్కాగా ఒక రూట్ మ్యాప్ అనేది కూడా ఇచ్చి వచ్చాడు. ఇంకా అభివృద్ధి అనేది ఎవడవుతాడు చెప్పండి. సో బిందాస్గా ధైర్యంగా ఉండండి. ఏపీని ఎవడు కూడా ఇక అభివృద్ధి కానీ కూడా ఆపలేడు.